ప్రభు అయిన క్రీస్తు నామములో అందరికీ నా వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. హెబ్రీ పత్రిక పదవ అధ్యాయము ఇరవయో వచనం చదువుకుందాం. యేసు రక్తం వలన పరిశుద్ధ స్థలమునందు ప్రవేశించుటకు మనకు ధైర్యము కలిగి ఉన్నది. ఒకప్పుడు మనము చాలా పిరికివారం, భయస్థులం. ఏం జరుగుతుందో ఏంటో అనే ఒక భయం, ముఖ్యంగా మరణ భయము అనేది మానవులను ఎంతగానో పట్టి పీడిస్తూ ఉంది. ఎప్పుడైతే ప్రభువైన యేసు క్రీస్తు ఈ భూలోకానికి వచ్చి మానవుల పక్షముగా వారి పాపములకు వెల చెల్లించారో అప్పుడు మనకి ఎంతో ఆశీర్వాదము, రక్షణ, ధైర్యము. ఎందుకంటే పరిశుద్ధ స్థలములో మనం ప్రవేశించాలి అని అంటే మనకు అర్హత లేదు, మనము యోగ్యులము కాము. కానీ యేసుక్రీస్తు ద్వారా ఇప్పుడు మనకు ఆ ప్రవేశము అనేది కలిగి ఉన్నది. అదే హెబ్రీ పత్రిక తొమ్మిదవ అధ్యాయము మూడవ వచనంలో అంటారు కదా, రెండవ తెరకు ఆవల అతి పరిశుద్ధ స్థలమని గుడారముండెను. ఈ అతి పరిశుద్ధ స్థలమనే ఈ గుడారములో మనకు అవకాశము లేదు. ఒక్క ప్రధాన యాజకుడు మాత్రమే ప్రవేశించాలి. కానీ యేసు ఎప్పుడైతే ఈ భూలోకానికి వచ్చి మానవుల పక్షముగా చెల్లించవలసిన వెల చెల్లించారో అప్పుడు అతి పరిశుద్ధ స్థలములోనికి మనం ప్రవేశించడానికి అప్పటి వరకు ఒక తెర అడ్డముగా ఉన్నది. ఆ తెర చినిగిపోయింది. ఇక ఇప్పుడు మనము ధైర్యముతో దేవుని యొక్క కృపా సింహాసనమునొద్దకు ప్రవేశించే వీలు మనకు కలిగి ఉన్నాం. యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయము ఆరో వచనంలో అంటూ ఉన్నారు కదా, నేనే మార్గము, సత్యమును, జీవమును, నా ద్వారానే తప్ప ఎవడునూ తండ్రి యొద్దకు రాడు. చాలామందికి దేవుని చూడాలని, దేవునితో మాట్లాడాలని, దేవునితో డైరెక్ట్ కాంటాక్ట్ ఉండాలని కోరుకుంటూ ఉంటారు. ఈ దేవుడు నాతో మాట్లాడితే అని అంటారు, ఇదిగో నేను అడిగింది చేస్తే అని అంటూ ఉంటారు. కానీ దేవుని దగ్గరకు డైరెక్ట్గా ప్రవేశించడానికి మనకు అర్హత లేదు. ఎందుకంటే మన బలహీనతల వలన, మన పాపము వలన పరిశుద్ధుడైన ఆ దేవునితో మన సంబంధము అనేది తెగిపోయింది. ఇప్పుడు క్రీస్తు ద్వారా అది నిర్మాణము చేయబడింది. అందుకనే నా ద్వారానే చాలామందికి నచ్చని మాట కూడా ఇదే. ఎవరికి నచ్చినా నచ్చకపోయినా నిజము ఎప్పటికీ నిజమే. ఎంత వ్యతిరేకముగా ఎంతమంది మహామహులు నిలబడినప్పటికీ కూడా అవన్నీ కూడా కనుమరుగైపోతాయి. కానీ నిత్యము నిలిచేది ఈ దేవుడు మాత్రమే. అందుకని మనము కూడా నుండి ఒకసారి క్రీస్తును అంగీకరించిన తర్వాత మరల ఎక్కడా కూడా ఏ బలహీనత మన మీద ఏలుబడి చేసి క్రీస్తుకి తద్వారా దేవునికి దూరము కాకుండా మనము పరిశీలన చేసుకోవాలి. అప్పుడు మాత్రమే మన జీవితాలు క్రీస్తుతో అంటు కట్టబడి ఉంటాయి. నిజమైన ద్రాక్షావల్లిని నేను, తీగలు మీరు అని యేసుక్రీస్తు ఒక గొప్ప ఉపమానాన్ని యోహాను సువార్త పదిహేనవ అధ్యాయంలో చెప్తూ వచ్చారు. ఆయనలో నిలిచి ఉంటేనే ఆ ద్రాక్ష తీగలు, ఆ ద్రాక్ష వల్లిలో తీగ నిలిచి ఉంటేనే అది ఫలిస్తుంది, అది అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉంటుంది. అందుకని మనము కూడా మన జీవితాలలో నిత్యము కూడానండి ఈ క్రీస్తు ద్వారా మాత్రమే మనము ఏదైనా చేయాలి అంటే చేయగలుగుతాం. మనం కలిగి ఉన్న పరిశుద్ధత, నీతి అనునవి క్రీస్తు ద్వారా మనకు కలిగినవే. కాబట్టి వాటిని ఎక్కడ నిర్లక్ష్యము చేయకుండా మనం ముందుకు కొనసాగాలి. యోహాను సువార్త పదవ అధ్యాయము తొమ్మిదో వాక్య భాగంలో కూడా, నేనే ద్వారమును, నా ద్వారా ఎవడైనా లోపల ప్రవేశించిన యెడల వాడు రక్షింపబడిన వాడై లోపలికి పోవచ్చు బయటికి వచ్చుచు మేత మేయిచు నుండును. ఎంత గొప్ప మాట అండి. నా ద్వారా అంటే యేసుక్రీస్తు ద్వారా మాత్రమే, ఆయనే ద్వారమై ఉన్నారు. ఆ ద్వారము గుండా మనం ప్రవేశిస్తేనే మనకు మోక్ష రాజ్యం యొక్క ప్రాప్తి కలుగుతుంది. ఇక ఒకసారి మనం రక్షింపబడిన తర్వాత దేవుని సన్నిధికి ఎప్పుడైనా వచ్చి వెళ్ళే వీలు అనేది మనము కలిగి ఉన్నాం. కాబట్టి ఆ ఆధిక్యతను మనము కాపాడుకుంటూ క్రీస్తులో మన జీవితాలను మనం భద్రపరుచుకుంటూ మనం ముందుకు కొనసాగాలి. హెబ్రీ పత్రిక గ్రంథకర్త తెలియచేస్తూ ఉన్నారు కదా, మనకు ధైర్యము కలిగి ఉన్నది, ఎందుకంటే క్రీస్తు రక్తము ద్వారా పరిశుద్ధ స్థలమునందు ఇప్పుడు మనం ప్రవేశించాం. కాబట్టి అందుకే మనకు ఆ ధైర్యం. ఎన్ని వచ్చినప్పటికీ కూడా మనం ఎదురు నిలబడ్డానికి గల కారణం ఏంటండి? మనందరము కూడా అతి పరిశుద్ధ స్థలములో ఉన్నాం, దేవుని ఎదుట ఉన్నాం. ఇప్పుడు మనకు ఏదైనా జరిగితే మన దేవుడు మనకి హామీ, మన దేవుడు మన పక్షంగా ఉండి తన కార్యాన్ని జరిగిస్తారు. కాబట్టి ఎక్కడ ఎవరు కూడా బలహీనపడకుండా సమస్యలు వచ్చినప్పుడు ఆ సమస్యను అధిగమించే ఆ దేవుని వైపు చూస్తూ మనం ముందుకు కొనసాగుదాం. మనకు ధైర్యము క్రీస్తు రక్తము ద్వారా మనకు కలిగి ఉన్నాం. కాబట్టి అటువంటి ఆ ధైర్యాన్ని మనం ఎన్నడూ విడిచిపెట్టకుండా క్రీస్తులో మనం ముందుకు కొనసాగుదాం.